లాభాల వాటా పంపిణీ విషయంలో కార్మికులను తప్పుదోవ పట్టించిన కార్మిక సంఘాలు క్షమాపణ చెప్పాలని గుర్తింపు సంఘం ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య డిమాండ్ చేశారు. గురువారం సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని జీడీకే వన్ ఇంక్లైన్లో జరిగిన గేట్ మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో వచ్చినటువంటి లాభాల వాటా ముప్పై మూడు శాతం పంపిణీ విషయంలో ఏఐటీయూసీ అన్ని బావుల మీద కార్మికులకు వాల్ పోస్టర్ల ద్వారా గేట్ మీటింగ్లలో చార్ట్ ద్వారా వివరించడం జరిగిందని, ఈ విషయంలో ఏవైనా తప్పులుంటే దేనికైనా ఏఐటీయూసీ సిద్ధమని, అసత్య ప్రచారాలు చేసిన కార్మిక సంఘాల నాయకులకు సవాల్ చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు. సింగరేణిలో కార్మికుల సమస్య పరిష్కారం కోసం ఏఐటీయూసీ ఎప్పుడూ వాస్తవాలనే వెల్లడిస్తుందని ఆయన అన్నారు. సింగరేణిలో ఏఐటీయూసీకి కార్మికుల ఆదరణ ఉంది అని, ఏడు సార్లు జరిగినటువంటి గుర్తింపు సంఘం ఎన్నికల్లో నాలుగు సార్లు ఏఐటీయూసీ గెలిచిందని ఆయన అన్నారు. సింగరేణిలో రానున్న రోజుల్లో తప్పనిసరిగా స్ట్రక్చర్, జేసీసీ సమావేశాలు క్రమపద్ధతిలో జరిగే విధంగా కృషి చేస్తూ ఎన్నికల ప్రణాళికలను అమలు చేసే విధంగా సమస్యలపై పోరాడతామని ఆయన తెలిపారు. సింగరేణిలో కార్మికులకు అలవెన్సులు, పెర్క్స్పై ఇన్కమ్ ట్యాక్స్ యాజమాన్యం చెల్లించే విధంగా మార్పేర్ల మార్పిడి, డిపెండ్ల యొక్క విజిలెన్స్ కేసులు, సొంత ఇంటి పథకం తదితర అనేక సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో పనిచేస్తామని తెలియజేశారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పదేళ్లుగా పత్తాలేని ఐఎన్టీయూసీ ఇప్పుడు అన్నీ మేమే చేస్తున్నామని చెప్పుకోవడం సిగ్గుచేటని ఆయన విమర్శించారు. ఐఎన్టీయూసీ నాయకులు ప్రభుత్వం మాదే అని విర్రవీగేటప్పుడు సింగరేణికి రావాల్సినటువంటి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఎందుకు ఇప్పించడం లేదని ఆయన ప్రశ్నించారు. ఎన్నికైన ప్రజాప్రతినిధులు సింగరేణిలో ట్రేడ్ యూనియన్ కార్యకలాపాలను ఆటంకపరచడం, కంపెనీలో రాజకీయ జోక్యం చేసుకోవడం సరైన విధానం కాదని ఆయన విమర్శించారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు సింగరేణిలో రాజకీయ జోక్యాన్ని మానుకోవాలని ఆయన హితవు పలికారు.
రెండు పర్సెంట్ పెంచుకుంటా పోయిన సంవత్సరానికి ముప్పై రెండు శాతం వచ్చింది. మేము పోయాం, మొన్న పోయి ముఖ్యమంత్రిని కలిస్తే మీరు ఆయన లాభాలు వచ్చినాయి, ఈ లాభాల్లో నుంచి కార్మికులకి మరి ముప్పై ఐదు పర్సెంట్ ఇవ్వండి అని అడిగినాం. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి అయినా ఒక్కటో రెండో పెంచిండు, కానీ ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో మాత్రం ఆయన ఒకసారి, ఆయన కూడా ఆరు సంవత్సరాలు ఉండే కానీ ఒక్కసారి మాత్రం మూడు పర్సెంట్ పెంచిండు. మరి ఆయన ఇట్లా మూడు పర్సెంట్ పెంచిండు, మరి మీరు కూడా మూడు పర్సెంట్ పెంచితే ముప్పై రెండుది ముప్పై ఐదుది అని అన్నాం. అనగానే ఆయన భట్టి గారు ఎవరు ఆయన ఆర్థిక శాఖ మంత్రి, ఆయన అంటాడు ఇక వచ్చినాయన్ని మీరే తీసేసుకో, కార్మికులకే పంచి పెడితే మరి సింగరేణి కంపెనీ ఎట్లా నడవాలండి అని అన్నాడు. అయ్యా ఇది మీరు కొత్తగా ఇస్తుంది కాదు, మీ గవర్నమెంట్ ఇచ్చేది కాదు, గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది సంవత్సరంలో అప్పుడున్న ముఖ్యమంత్రి ఒప్పుకున్నాడు. ఇక ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఒకటో రెండో పెంచుతుండు, కాబట్టి మీరు కూడా పెంచితే ముప్పై ఐదు చేస్తే కార్మికులకి సంతోషంగా ఉంటారు అని అన్నాం. ముప్పై ఐదు కాదు కానీ ఒక పర్సెంట్ పెంచుతాం, మేము కూడా ముప్పై మూడు పర్సెంట్ చేస్తాం అని అన్ని లెక్కలేసి ముఖ్యమంత్రి దగ్గర తీసుకొని పోయిండు. ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టిండు, అందరం కూర్చున్నాం. ఆయన ఏం చెప్తున్నారంటే ముఖ్యమంత్రి గారు, ఈ సంవత్సరం మన కంపెనీకి నాలుగు వేల ఏడు వందలు ఒక కోటి రూపాయల లాభం వచ్చింది. దాంట్లో నుంచి ఇన్వెస్ట్మెంట్ మేము రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు తీసేస్తే రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్లు ఉంటుంది. దాని మీద మీకు మేము ముప్పై మూడు పర్సెంట్ ఇస్తాం, అంటే ఏడు ఏడు వందల తొంభై ఆరు కోట్లు, ఒక నాలుగు లక్షలు తక్కువగా ఏడు వందల తొంభై ఆరు కోట్లు మీకు వస్తాయి. ఒక్కొక్క కార్మికుడికి సుమారుగా ఒక లక్ష ఎనభై వేలు వస్తాయి అని అన్నాడు. చెప్పిన తర్వాత ప్రెస్ మీట్ అయిపోయింది, వచ్చినాం. తెల్లారే మన సోదరులు, మన టీబీజీకే సోదరులు కావచ్చు, ఇంకో కొంతమంది సోదరులు ఏం చేశారంటే, ఏ మనకి నా అన్యాయం చేసి నాలుగు వేల ఏడు వందల కోట్ల మీద కనుక ఇచ్చుంటే మనకి పదిహేను వందల కోట్లు వచ్చాయి దగ్గర దగ్గరగా, అంటే ఇప్పుడు ఇచ్చింది పదహారు పర్సెంటే అని చెప్పింది. మేము ఇరవై
ఏఐటీయూసీ ఆర్జీవన్ బ్రాంచ్ ఉపాధ్యక్షులు సంఖ్య అశోక్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కవంపల్లి స్వామి, ఆరెల్లి పోషం, రంగు శ్రీనివాస్, వెంకటరెడ్డి, మానాల శ్రీనివాస్, ఎంఏ గౌస్, నేరెళ్ల తిరుపతి, చంద్రయ్య, రాజేశ్వరరావు, ఎర్రగొళ్ల చేరాలు తదితరులు పాల్గొన్నారు.